నమస్తే అండి. యూటర్న్లు తీసుకోవడంలో చంద్రబాబుకి ఒక మంచి పేరు ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ యూటర్న్లు తీసుకోవడంలో ఇప్పుడు చంద్రబాబు గారికి మించిపోతున్నారు పవన్ కళ్యాణ్ అని ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి విషయం. ఇప్పుడు వివరాల్లోనికి వెళ్తే జనసేన పార్టీకి కొన్ని సిద్ధాంతాలను ప్రకటించారు పవన్ కళ్యాణ్. అయితే ఈ ప్రకటించినటువంటి ఈ సిద్ధాంతాలు ఏంటంటే కులాలను కలిపేటటువంటి ఆలోచన విధానము, అలాగే మతాల ప్రస్తావన లేనటువంటి రాజకీయము, రెండు ప్రధాన సిద్ధాంతాలు. ముఖ్యంగా ఈ సిద్ధాంతాలను ప్రకటించి అలాగే ప్రపంచ కమ్యూనిస్టు నాయకుడైనటువంటి చేగువేరా పేరును పదే పదే ఆయన ప్రస్తావించడం, ఆయన తీరుని పొగడడం ఇది మంచి విషయమే. అయినా అయితే పవన్ కూడా ఆ ఆ మహనీయుడిలాగే ఉంటారని, అటువంటి గుణాలు తీరు కలిగి ఉంటారని భావించారు అందరూ కూడా. తీరా చూస్తే పవన్ కళ్యాణ్ గారి ఆరో ఆలోచన అందుకు పూర్తి భిన్నంగా మారిపోయింది ఇప్పుడు పరిస్థితులు. జనసేన స్థాపించినటువంటి మొదటి రోజుల్లో బీజేపీ టీడీపీ కూటమికి మద్దతు ఇచ్చినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. అయితే ఆ తర్వాత ఎన్నికలలో వామపక్షాలు వామపక్షాలతో పాటు బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారు ఆయన. అలాగే మరల ఐదేళ్లు గడిచేసరికి, మరల ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ బీజేపీతో పొత్తుతో కలిసి ఎన్నికలకు వెళ్ళి, అలాగే ఇప్పుడు కూటమిగా బీజేపీ జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయంగా మాట్లాడినటువంటి అంశాలను గమనించండి, గమనించి చూడండి ఒకసారి. గమనిస్తే తన సిద్ధాంతాన్ని మార్చుకున్నట్లు కనిపిస్తుంది క్లియర్గా. సనాతన ధర్మము అనే ప్రస్తావన తీసుకొచ్చారు ఈ మధ్యన. అయితే సనాతన ధర్మం ఇదే ముస్లింలు క్రిస్టియన్లకు ఏదైనా జరిగితే ఊరుకుంటారా అంటూ వాళ్ళు పరాయి వాళ్ళు అన్నట్లుగా పవన్ మాట్లాడడం పలు విమర్శలకు దారితీసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. తాజాగా చూస్తే ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుమలలో ప్రాయశ్చిత దీక్ష విరమణ అనంతరము కూడా సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు డిక్లరేషన్ను ప్రకటిస్తానని స్పష్టం చేశారు ఆయన. పవన్ కళ్యాణ్ తీరు చూస్తుంటే ఇక మీదట మతం ప్రాతిపదికన రాజకీయాలు చేస్తారనేటటువంటి స్పష్టంగా ఇప్పుడు తెలుస్తున్నటువంటి విషయం. మతం ప్రాతిపదికన రాజకీయాలు ఉండకూడదు, మతాలకి అతీతంగా రాజకీయాలు చిన్న చేయాలన్నటువంటి ఆయన ఇప్పుడు మతాలనే ప్రస్తావన తీసుకొని వస్తున్నటువంటిది. కాబట్టి నిలకడ లేనటువంటి మనిషి, నిలకడ లేని మనస్తత్వము, ఇతని తీరు అప్పుడు అలా ఇప్పుడు ఇలా ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి. అయితే తమ ప్రత్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీని అడ్డు పెట్టుకొని హిందుత్వం పేరుతో సీరియస్గా రాజకీయాలు చేయాలని ఆయన గట్టిగా నిర్ణయం తీసుకున్నారన్నటువంటి టాక్ ఇప్పుడైతే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే సనాతన పరిరక్షణ బోర్డు గురించి డిక్లరేషన్ చేస్తానని ఇస్తానని పవన్ అంటున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే పవన్ మత రాజకీయాలను చేస్తే మరి టీడీపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నమస్తే.